గైస్, బాలయ్య బాబు గారు NBK 109 తర్వాత బోయపాటి గారి చిత్రంలో NBK 110 అయితే నటిస్తారని అయితే ఇప్పటి వరకు మనకు ఉన్నటువంటి అప్డేట్ కదా. సో ప్రజెంట్ బోయపాటి గారు అఖండ 2 స్క్రిప్ట్ కోసం కాస్త టైం అయితే తీసుకోబోతున్నారని అయితే తెలుస్తోంది. ఎందుకంటే ఈ స్క్రిప్ట్ అనేది ఎలక్షన్ని దృష్టిలో ఉంచుకొని కొన్ని పొలిటికల్గా ఎపిసోడ్స్ అయితే రాసుకున్నారట. సో ప్రజెంట్ ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయాయి, మొత్తం చేంజ్ అయిపోయింది గవర్నమెంట్ కూడా అంతా కాబట్టి సో దానికి సంబంధించినటువంటి ఆ సీన్స్ అన్నీ కూడా కాస్త రీప్లేస్ చేయాల్సి అయితే ఉందట. సో అందుకే దాన్ని కాస్త టైం తీసుకొని అఖండ 2ని పాన్ ఇండియా లెవెల్లో చిత్రీకరిస్తారు కాబట్టి సో కాస్త గ్యాప్ అయితే తీసుకోబోతున్నారు. సో ఈ గ్యాప్లో బాలయ్య బాబు గారు మరి మోక్షు గారితో ఆ మూవీలో కనిపించబోతున్నారని అయితే తెలుస్తూ ఉంది. సో ప్రశాంత్ వర్మ గారి డైరెక్షన్లో కూడా బాలయ్య బాబు గారు ఎలాగో చేయాల్సి ఉంది కాబట్టి సో మోక్షు గారి డెబ్యూట్ ఫిలింలో బాలయ్య బాబు గారు కూడా అలా కనిపించబోతున్నారని అయితే న్యూస్ అయితే వినిపిస్తూ ఉంది. సో మరి దీనికి సంబంధించినటువంటి క్లియర్ అప్డేట్ వచ్చేసి సెప్టెంబర్ 6వ తారీఖున తెలియబోతుంది. ఎందుకంటే అదే రోజున ఈ మూవీ ప్రారంభోత్సవం అయితే జరగబోతుంది కాబట్టి సో మోక్షజ్ఞ గారి బర్త్డే సందర్భంగా అయితే మోక్షజ్ఞ గారి మొదటి చిత్రానికి సంబంధించినటువంటి పూజా కార్యక్రమాలు అండ్ రెగ్యులర్ షూటింగ్కి సంబంధించినటువంటి అప్డేట్ అయితే ఆ రోజు తెలిసే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ముందుగా అయితే ఈ ఆగస్ట్ మంత్లో అయితే అఫీషియల్గా ఒక పోస్టర్ ద్వారా అనౌన్స్మెంట్ కూడా రిలీజ్ చేయబోతున్నారని అయితే తెలుస్తోంది.